నా పేరు వెంకటేశ్వరరావు అండి, ట్వంటీ ఫస్ట్ డివిజన్ సీతారాంపూర్. ఇక్కడ మా ఇంటి ముంగట దీకొండ సందీప్ వర్మ అనే అతను రోడ్డును అక్రమంగా కబ్జేషన్ చేసి రిజిస్ట్రేషన్ కాగితాలు ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయి, రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయని చెప్పి ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడులోనే ఒకసారి రేకుల షెడ్ వేసి రోడ్డు కబ్జా చేస్తే అప్పుడు కమిషనర్ గారికి కంప్లైంట్ చేస్తే తీసేశారు. వాళ్ళే వచ్చి కూలగొట్టారు, మున్సిపల్ అధికారులు వచ్చి కూలగొట్టారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ వచ్చి ఏమన్నా అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం మన హైదరాబాద్ హైడ్రా ఎట్లా ఎట్లా చేస్తుందో ఈ దీకొండ సర్ సందీప్ వర్మ అట్లా చేస్తాడు అన్నట్టు. అధికారులకు ఎప్పుడైతే హాలిడేస్ ఉంటాయో అప్పుడు పని కట్టుకొని చూసుకొని అధికారులకు కంప్లైంట్ చేయకుండా ఏం చేయకుండా కంప్లైంట్ చేశాను నేను ఆల్రెడీ మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేశాను. టౌన్ ప్లానింగ్ రాజ్ కుమార్ సార్కు ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చి ఏమన్నారంటే పర్మిషన్ ఉన్నది కదా, పర్మిషన్ ఉన్నది కదా అన్నారు. పర్మిషన్ ఎట్లా ఇస్తారు రోడ్డుకు? క్లియర్ కట్గా రోడ్డు ఎవరు చిన్న పిల్లగాన్ని అడిగినా కూడా రోడ్డు అని చెప్తారు. అది ముప్పై ఏళ్ళ నుంచి నైంటీ త్రీలో లేఅవుట్ అయింది. ఆయన ఫేక్ లేఅవుట్ క్రియేట్ చేసి రెండు వేల ఐదులో లేఅవుట్ ఇచ్చినట్టు అన్ని ఫేక్ కాగితాలు పెట్టుకుంటా మున్సిపల్ అధికారులను కూడా మోసం చేసుకుంటా మున్సిపల్ అధికారులకు వంతన వాడుకుంటా మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కొట్టచ్చినట్టు ఖచ్చితంగా కనబడుతుంది. ట్యాంకు నేను ప్రజావాణిలో త్రీ టైమ్స్ కంప్లైంట్ చేశాను. నైన్త్ రోజు కంప్లైంట్ చేశాను, సిక్స్టీన్త్ రోజు కంప్లైంట్ చేశాను, ట్వంటీ థర్డ్ రోజు కంప్లైంట్ చేశాను, మూడు రోజు మూడు మూడు సోమవారాలు కంప్లైంట్ చేశాను. ఒక్క అధికారి ఇట్లా వచ్చి చూసిపోయిండు, మళ్ళీ మంగళవారం వస్తా అని చెప్పిండు. ఖతం. ఇక వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. మరి నా ఇంటి ముంగట బేస్మెంట్ కట్టాడు అతను, బేస్మెంట్ కట్టాడు. మా చిన్న పాప ఉన్నది, గేట్ తీస్తే బయటకు వెళ్ళి ఉరుకుతారు చిన్న పిల్లగాళ్ళు. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఏమన్నా అయితే గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఇస్తారా? ఏది సార్ రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ప్రజాపాలన ప్రజాపాలన అన్నారు కదా, మూడు సార్లు ప్రజాపాలన కంప్లైంట్ చేస్తే ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు. మాకు మెయిన్ ఆ డాక్యుమెంట్స్ రద్దు చేయాలని కోరుతున్నాను. ప్లస్ ఇప్పుడు ఉన్న మాకు రోడ్డు క్లియర్ చేయాలని మున్సిపల్ అధికారులకు తెలియజేస్తున్నాను. ఆ డాక్యుమెంట్స్ కంపల్సరీ రద్దు చేసేదాకా పోరాటం ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఉన్న రోజులు ఈయన ఇట్లా చేస్తూనే ఉంటాడు. అసలు ఈ ఈ ఫ్లాట్కు అతనికి సంబంధం లేదు. ఎవరైనా మీరు జెన్యున్గా చూస్తే ఎవరైనా ఆ ఫ్లాట్ను కొనడానికి ధైర్యం చేస్తారా? జెన్యున్గా మీలో ఎవరైనా కానీ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ చూసినా కూడా ఆ ఫ్లాట్ను ఎవరైనా కొనడానికి ధైర్యం చేస్తారా? చెయ్యరు. ఈయన ఈ రామ్మూర్తి అసలు ఆ ఫ్లాటే అంత కాదు. దీకొండ సందీప్ వర్మకు ఈ ఫ్లాట్కి ఎటువంటి సంబంధం లేదు. ఈయన ఏం చేసిండంటే బల్జపల్లి రామ్మూర్తి శాస్త్రి అనే అతను రెండు వేల మూడులో ఇక మాతో అయితే రెండు వేల పదిహేనులో వచ్చాడు. ఫస్ట్ స్టార్టింగ్ కంచేసాడు ఇక్కడ. అప్పుడు మేము ఫ్లాట్ కొనుక్కున్నాం కానీ ఇక్కడ లేము. మా ఇక్కడ సంపత్ అని ఉంటాడు, సంపత్ అన్న అని. ఆయన రెండు వేల పదిహేనులో అప్పటి జిల్లా పంచాయతీ అధికారికి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే పంచాయతీ అధికారి ఇక్కడ ఇక్కడ సెక్రటరీకి లెటర్ ఇష్యూ చేశారు. ఏదున్నా నాకు రెండు మూడు రోజుల తీసేసి రెండు మూడు రోజుల నివేదిక నివేదిక సమర్పించాలని సమర్పి అప్పుడు అయిపోయింది. అప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేశాడంటే ఇక బెల్జపల్లి రామ్మూర్తి శాస్త్రి అన్నట్టు ఆయన ఇక నాతో అయితలేదని ఇక ఒక కబ్జాదారునికి కబ్జాలు చేసే వాళ్ళ గ్యాంగుకు అప్పచెప్పాడు దీకొండ సందీప్ వర్మ. అతను అతనికి జీపీఏ రిజిస్ట్రేషన్ చేసి వట్టి ఫేక్ లేఅవుట్ వట్టి నార్మల్గా ఇట్లా గీత గీసుకొని వచ్చాడు. గీత గీసుకొని వచ్చి అప్పుడు కబ్జా చేసి రోడ్డు కబ్జా చేస్తే అప్పుడు కమిషనర్ గారు కంప్లైంట్ చేస్తే కూలగొట్టారు. కూలగొట్టిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఏం జరిగిందంటే ఇప్పుడు ఈ వన్ ఒక్క ఫ్లాట్ మీద రెండు రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ఒక్క నెంబర్ మీద రెండు రిజిస్ట్రేషన్లు ఎట్లా చేస్తారు? ముప్పై ఏళ్ళ కిందట లేఅవుట్ అయింది దాన్ని మళ్ళీ రెండు వేల ఐదులో లేఅవుట్ ఎట్లా చేస్తారు? ఒకసారి లేఅవుట్ అయిందంటే అది రోడ్డు అని అది వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ దాన్ని రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు? దీనికి అంతటికి కారణం ఈ సొసైటీ సెక్రటరీ అయినటువంటి పచ్చును నరసయ్య. ఈయన అన్ని దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా ప్రజలందరినీ ఇబ్బంది పెడుతుండు. ఇప్పుడు ఈ రోడ్ను మొత్తం రిజిస్ట్రేషన్ చేసిండండి. ఈ టీచర్స్ కాలనీకి మెయిన్ దారి ఇదే. ఇప్పుడు ఆ రోడ్నే మొత్తం రిజిస్ట్రేషన్ చేశాడు.
నూట ఇరవై ఆరు.
నూట ఇరవై ఆరు ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయి. కానీ వాళ్ళు ఏం చేసిర్రు అంటే నూట ఇరవై ఎనిమిది ఉన్నాయని వాళ్ళు ఒకటి ఫేక్ లేఅవుట్ క్రియేట్ చేసి ఇదంతా చేస్తున్నారు. నేను కలెక్టర్ గారికి విన్నపం చేస్తున్నా ఏంటంటే టీచర్స్ కాలనీ మీద న్యాయమైన విచారణ జరిపి ఆ డాక్యుమెంట్స్ అన్ని రద్దు చేయాల్సిందిగా కోరుచున్నాను.
లేదంటే ఆల్రెడీ మనం పర్మిషన్ ఇచ్చున్నాం కాబట్టి ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవడం లేదండి. ఎందుకంటే ఎందుకంటే షోకాజ్ నోటీస్ ఇంకా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది ఎట్లా ఇచ్చిందంటే నేను చెప్పలేను. As per registration document base చేసుకొని వాళ్ళు ఇచ్చింటారు పర్మిషను. అయినా కానీ దానికి నోటీస్ షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. పర్మిషన్ ఇచ్చినాం కాబట్టి షోకాజ్ నోటీస్ ఇచ్చి యాక్షన్ తీసుకోవాలండి.
ఇప్పుడు అతనికి దిగుతున్నారా సార్ మరి ఎట్లా?
మాట్లాడుతున్నారు, డీసీపీ గారు మాట్లాడుతున్నారు. డీసీపీ గారు మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత చేస్తాం, యాక్షన్ తీసుకుంటామండి. యాక్చువల్గా నిన్ననే రావాల్సింది. యాక్చువల్గా ఇది నిన్న మీటింగ్ల వల్ల రాలేకపోయాం మేము.
సార్ మొన్ననే వచ్చిండు కదా సార్.
గతంలో అంటే ఇంకా మాకంటే ముందు నా వాళ్ళు ఇచ్చారు. పేర్లు అంత ఐడియా లేదండి. ఎవరి ఏరియా ఎవరికి వస్తుందో తెలియదు కదా. అది కమిషనర్ సైన్ ఉంటుంది అంతే, ఎవరు ఇచ్చిన అన్నది కాకుండా.